రామసుబ్బారెడ్డి గారు, అజ్జగుట్టు భాస్కర్ రెడ్డి గారు, కొమ్మ రామమల్లేశ్వర రెడ్డి గారు, కొమ్మ ఉమా మహేశ్వర రెడ్డి గారు, దంపత పాపయ్య గారు. ఈ కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ అంటే బయట ఉన్న వాళ్ళు కూడా కొట్టుకోవచ్చు, క్లాస్ తప్పే ఉందమ్మా. ఇంత కార్యక్రమాన్ని సహకరిస్తానంటే ఇలాంటి గ్రామ పెద్దలు ఉంటేనే కదా మన గ్రామంలో. పిల్లలు నేర్చుకున్నారని ఆనందంతో ఈ కార్యక్రమానికి మా మేము ముందు ఉంటాం, మీరు నేర్చుకోండి అని భరోసా ఇవ్వడం జరిగింది. పిల్లలు ఇంతమంది ఇక్కడ భూమి కారణం అంటే ఖర్చుతో కూడుకున్న పని. అలాంటి కార్యక్రమానికి అని మన ఆడపడుచులు అందరూ అడగంగానే అక్కడ కూడా అమ్మకపల్లిలో కూడా మన గ్రామం పేరు నిలబెట్టిన మన మహిళలందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంటే ఇంత బాగా వేస్తారా మీ ఊరోళ్ళని అమ్మకపల్లి వాళ్ళు కూడా ఈరోజు భజన ఒక 20 మంది సభ్యులంతా మేము నేర్చుకుంటామని మహిళలు ముందుకు రావడం అంటే దానికి కారణం మన నల్లపురెడ్డిపల్లి మహిళలు. మొన్న జరిగిన శ్రీరామనవమి పండగ, ఆ పండగ రోజు కూడా ఊర్లో ప్రతి ఒక్కరూ బయటికి కోలాటం వేస్తారంట మన గ్రామ ప్రజలు, మన గ్రామ మహిళలని దిగ్విజయంగా ఇంతవరకు ఎప్పుడు కని విని రీతిలో శ్రీరామనవమి కోలాటం జరిగింది. కారణం మన గ్రామ మహిళలందరూ. కొన్ని కొన్ని కార్యక్రమాలకు కొద్దిమంది ఉపయోగపడినారు, వాళ్ళకు కూడా మన గ్రామంతో కృతజ్ఞతలు తెలుపుకోవాలా. అందులో ఫస్ట్ శ్రీరామనవమి పండుగ రోజు ఆల్విను అంటే టాటా ఐసీ అంటారు దాన్ని, ఐసీ పంపించిన కటిక ప్రసాద్ గారికి అయితేనేమి, దాని తర్వాత మైక్ సిస్టమ్ అందించిన హెల్పర్ కేశవ వాళ్ళు అంటే ఋషి వాళ్ళకైతేనేమి, ట్రాక్టర్ పంపించిన మదారకైతేనేమి, అమ్మకపల్లికి మదార పంపించినాడు, అలాగే మన నర్మదక్క వాళ్ళు పంపించడం జరిగింది. ఇలాంటి చాలా మంది మన గ్రామస్తులు ఈ కోలాట బృందానికి ఉపయోగపడినారు. ఈ రోజు మన ఎదురు కూర్చున్న మన గ్రామ పెద్దలు మూలి బలరాముడు అయితేనేమి, ఎన్ఆర్ఐ రాజసుబ్బారెడ్డి అయితేనేమి, అచ్చుకుంట్ల భాస్కర్ రెడ్డి గారు అయితేనేమి, కొమ్మ రామలక్ష్మి అయితేనేమి, కొమ్మ ఉమేష్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మనకు ఉపయోగపడినారు. కాబట్టి మనము మన గ్రామం తరపున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకోవాలంట. అది ఒక సాంప్రదాయం. ఇలాంటి కార్యక్రమం మీ పల్లెల్లో కూడా ఇదే పెద్ద ఇబ్బంది కాదమ్మా. మా గ్రామస్తులు ఆడపడుచులు ఈ రోజు బయటకు వచ్చి నేర్చుకున్నారు. ఇంతమంది జనం వచ్చి ఈ రోజు మా ఊరు ఆడపడుచులు వస్తాంటే చూస్తున్నారంటే మీ పల్లెల్లో కూడా మీరు కూడా నేర్చుకోవచ్చు. ఈ రోజు అమ్మకపల్లి అయితేనేమి, నల్లగుండపల్లి అయితేనేమి, చంద్రగిరి అయితేనేమి, మల్లికార్జున అయితేనేమి, ఎర్రపల్లి అయితేనేమి, కొత్తపల్లి అయితేనేమి, వీళ్ళందరూ నేర్చుకోవాలని ఆలోచనలు ఉన్నారు. అలాంటి ఆలోచనలకు రూపకర్తలు గురువు నాగ
నేర్చుకున్నటువంటి ఆడపడుచులైతేనేమి, చిన్నారులు, చిన్న చిన్న పిల్లలు అందరికీ కూడా మా శుభాశీస్సులు అందజేస్తూ, ఇలాగా ఈ కోలాటల వల్ల ఉన్నప్పటికీ కూడా సమన్వయంతో చేసుకుంటేనే గ్రామంలో కూడా అన్నీ బాగుంటాయి, లేదంటే వేరే విధంగా దారితీస్తుంది. కావున ఈ కళాకారులు ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి కళాకారులు బృందంగా ఏర్పడి బయట ప్రాంతాలపై ఇలా కానీ కొంతమంది ఒళ్ళు సహకరించకపోయినా కూడా వాళ్ళు పట్టుదలతో నేర్చుకున్న ప్రత్యేకంగా వాళ్ళకు కూడా మనం గ్రామ స్వామి సభ్యులు ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా రూపొందించుకోవాలంటే అయ్యే పని కాదు. ఎందుకంటే ఇదంతా పరిచయాలు ఉండాలి, బయట నుంచి ఏమైనా రప్పాలా, ఏముంది, ఎక్కడ ఏం దొరుకుతుంది, ఇదంతా తెలిసిన వాళ్ళైతేనే చేయగలుగుతారు. కాబట్టి గ్రామం అందరి తరపున వెంకటరెడ్డికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడికి వచ్చిన అందరూ కూడా చాలా టైం పడుతుంది. ఎందుకంటే గజ పూజ అంటే తెల్లవారు 5 గంటలకు 6 వరకు ఉంటుంది. మీరందరూ సమన్వయంతో.
అలాగే ఎన్ఆర్ఐ రాజసుబ్బారెడ్డి గారు.